పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక Varahi Silks.
Big breaking news చూస్తున్నాం. ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపు కాల్ వచ్చింది. థాయిలాండ్ నుంచి ఢిల్లీ వస్తున్న విమానం బాంబు బెదిరింపుతో టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఎమర్జెన్సీ ల్యాండ్ అయిన పరిస్థితుంది. విమానంలో బాంబు స్క్వాడ్ వెంటనే తనిఖీలు చేశారు. ఆ విమానంలో 156 మంది ప్రయాణికులు ఉన్నారు. ఎయిర్ ఇండియా ప్రయాణికులకు షాకుల మీద షాకులు తగులుతున్నటువంటి పరిస్థితి ఉంది. అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటన నుంచి ఇంకా తేరుకోకముందే ఇలాంటి ఘటనలు కనిపిస్తున్నాయి. ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపు కాల్ రావడం తీవ్రంగా కలకలం రేపుతోంది. ఎయిర్ ఇండియా విమానాన్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. ఎయిర్ ఇండియా AI 379 విమానానికి బాంబు బెదిరింపు రావడం ఇప్పుడు కలకలం రేపింది. పుకెట్ నుంచి ఢిల్లీ వస్తున్న ఎయిర్ ఇండియా విమానానికి బెదిరింపు కాల్ రావడంతో అధికారులు వెంటనే అప్రమత్తమయ్యారు. థాయిలాండ్లో విమానాన్ని వెంటనే ఎమర్జెన్సీగా ల్యాండ్ చేసిన పరిస్థితుంది. ఆ సమయంలో విమానంలో 156 మంది ప్రయాణికులు ఉన్నారు. బెదిరింపు కాల్ అనంతరం ప్రయాణికులందరినీ కూడా విమానం నుంచి వెంటనే కిందకు దింపేశారు. విమానంలో తనిఖీలు చేపట్టారు. ప్రస్తుతం ఈ వార్త మనకు చూస్తున్నాం. ఎయిర్ ఇండియా విమాన ప్రయాణికులకు ఒక షాక్. ఎందుకంటే నిన్ననే అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం ఘోర ప్రమాదానికి గురైంది. అందులో ఉన్న 241 మంది ప్రయాణికులతో పాటు ఏదైతే హాస్టల్ భవనం మీద కుప్పకూలిందో, కొలాప్స్ అయిందో, అందులో ఉన్నటువంటి డాక్టర్స్ కూడా చనిపోయినటువంటి పరిస్థితి. అతిపెద్ద పెను విషాదంగా, ఘోర ప్రమాదంగా ఎయిర్ ఇండియా విమానం అనేది గురైనటువంటి పరిస్థితి. ఇంకా దేశం తేరుకోలేదు. ఇప్పుడు థాయిలాండ్ నుంచి ఢిల్లీ వస్తున్నటువంటి మరొక ఎయిర్ ఇండియా విమానానికి బాంబు ఉందని చెప్పి ఫోన్ కాల్ రావటం, వెంటనే కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఆ విమానం మళ్ళీ సురక్షితంగా ల్యాండ్ కావటం, ప్రయాణికులందరినీ కూడా కిందకి దించేసి హుటాహుటిన బాంబు స్క్వాడ్ని తీసుకొచ్చి తనిఖీలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటి వరకు బాంబు స్క్వాడ్ తనిఖీల్లో బాంబు ఉన్నట్టుగా ఎలాంటి సమాచారం రాలేదు. ఇది ఆకతాయిల పనా, లేకపోతే దీని వెనకాల వేరే కుట్ర కోణం ఏమైనా ఉందా, వీటన్నిటిని కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక ముఖ్యమైన సమాచారం, ఈరోజు ఉదయం ముంబై నుంచి లండన్ వెళ్తున్న మరొక ఎయిర్ ఇండియా విమానానికి సంబంధించిన అప్డేట్ వస్తుంది. ఆ ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన తర్వాత 3 గంటల పాటు గాల్లోనే ఉండి వెంటనే మళ్ళీ ముంబై ఎయిర్పోర్ట్లో సురక్షితంగా ల్యాండ్ అయింది. దానికి కారణాలు అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం జరుగుతున్నటువంటి నేపథ్యంలో, ఇరాన్ తన గగనతలాన్ని మూసివేసిన నేపథ్యంలో వెంటనే అధికారులు డెసిషన్ తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా డెసిషన్ తీసుకుంది. అటు ఇరాన్ ఇజ్రాయెల్ మీదుగా వాటి గగనతలం మీదుగా ప్రయాణించే విమానాలు అన్నింటినీ కూడా సో మళ్ళీ వెనక్కి పిలిపించండి, ఆ మార్గంలో విమాన ప్రయాణాలు రద్దు చేయండి అని చెప్పి డైరెక్షన్స్ చాలా స్పష్టంగా వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఆ విమానం ఈరోజు ఉదయం ముంబై నుంచి బయలుదేరినటువంటి విమానం ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం కారణంగా మళ్ళీ వెనక్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇంకొక ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపు వచ్చింది. ఎయిర్ ఇండియా విమానాలు చేస్తున్నటువంటి ప్రయాణికులకు ఒక పెద్ద షాక్ అనే చెప్పాలి. ఈరోజు ఉదయం బయలుదేరిన వెంటనే గంటల వ్యవధిలోనే తమ గమ్యస్థానాలకు చేరుకుంటాం అనగా ఒక్కసారిగా షాక్కి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే ఈరోజు ముంబై నుంచి బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం కూడా వెంటనే టర్న్ బ్యాక్ వెనక్కి రావాలని చెప్పి ఆదేశాలు రావడంతో ప్రయాణికులు ఒక్కసారిగా షాక్కు గురైపోయారు. ఎందుకు ఎమర్జెన్సీగా ల్యాండ్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి చాలా భయపడ్డ పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక రోజు ముందే ఎయిర్ ఇండియా విమానం చాలా ఘోర ప్రమాదానికి గురైంది కాబట్టి, 240 మందికి పైగా చనిపోయారు కాబట్టి, మంటల్లో చిక్కుకొని ఆన్ the spot కాలి బూడిదైపోయినటువంటి ఒక షాకింగ్ ఘటన, ఒక షాకింగ్ బ్రేకింగ్ వార్తను విన్న తర్వాత ఇంకా ఆ షాకు నుంచి తేరుకోలేదు. అది తేరుకోకముందే మళ్ళీ ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్న పరిస్థితి ఉంది. మళ్ళీ ఒకదాని తర్వాత ఒకటి ఎయిర్ ఇండియా విమానాలకు, విమాన ప్రయాణాలకు, ప్రయాణికులకు తీవ్ర ఇబ్బంది కలిగించే షాక్కు గురి చేసేటువంటి ఘటనలు జరుగుతున్నాయి. ఒక ఎయిర్ ఇండియా విమానంలో బాంబు కలకలం రేపింది. బాంబు ఉందని చెప్తే వెంటనే వెనక్కి పిలిపించేసి తనిఖీలు చేశారు. ఇంకొక ఎయిర్ ఇండియా విమానం ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం కారణంగా 3 గంటలు గాల్లోని చక్కర్లు కొట్టి మళ్ళీ ముంబై ఎయిర్పోర్ట్కి తిరుగు పయనమైనటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఈ ఎయిర్ ఇండియా విమాన ప్రయాణికులైతే భయపడిపోతున్నారు, బెంబేలెత్తిపోతున్న పరిస్థితి ఉంది. మన ప్రాణాలు మనకు దక్కితే చాలు, మన ప్రాణాలు మనల్ని మనం కాపాడుకుంటే చాలు, ఇంకేమీ వద్దు అన్న భావన ఆ ప్రయాణికుల్లో ఉందంటే ఎలాంటి భయానకమైనటువంటి పరిస్థితి 2 రోజులుగా ఉందో చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. మనకి తాజాగా అందుతున్న సమాచారం, అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటన నుంచి ఇంకా తేరుకునే లోపే మరొక బాంబు బెదిరింపు రావటం అనేది తీవ్రంగా కలకలం రేపిన విషయం. ఎయిర్ ఇండియా విమానాన్ని ఎమర్జెన్సీగా ఈరోజు ల్యాండ్ చేశారు. ఎయిర్ ఇండియా విమానం AI379 విమానానికి బాంబు బెదిరింపు రావడం ఇప్పుడు కలకలం రేపుతోంది. పుకెట్ నుంచి ఢిల్లీ వస్తున్న ఎయిర్ ఇండియా విమానానికి ఈ బాంబు బెదిరింపు కాలొచ్చింది. దీంతో అప్రమత్తమైన అధికారులు థాయిలాండ్లో వెంటనే ఆ విమానాన్ని ఎమర్జెన్సీగా ల్యాండ్ చేశారు. ఈ విమానంలో 156 మంది ప్రయాణికులున్నారు. బెదిరింపు కాల్ అనంతరం ప్రయాణికుల్ని విమానం నుంచి కిందకి దించేసి తనిఖీలు చేపట్టారు. విమానంలో ప్రస్తుతానికైతే ఎలాంటి పేలుడు పదార్థాలు కావచ్చు, బాంబులు కావచ్చు దొరికినట్టుగా ఆధారాలు అయితే కనిపించలేదు. ఇంకా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. ఎందుకంటే ఆ కాలు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు చేశారు, ఏ ప్రాంతం నుంచి వచ్చింది, ఇది ఆకతాయిల పైన లేకపోతే వేరే కుట్రకోణం ఏమైనా ఉందా, వీటన్నింటికి సంబంధించి ఆధారాలు సేకరించే పనిలో ప్రస్తుతం అధికారులు ఉన్నారు. 2 రోజుల వ్యవధిలో వరుసగా జరుగుతున్నటువంటి ఈ ఘటనలు ఎయిర్ ఇండియా విమానంలో ప్రయాణించే వాళ్లకు, ప్రయాణిద్దాం అనుకునే వాళ్లకు, ఆల్రెడీ ప్రయాణించినటువంటి అనుభవం ఉన్న వాళ్ళు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఒక ఘోర ప్రమాదాన్ని ఇంకా మర్చిపోకముందే 242 మంది ఆ విమానంలో ప్రయాణిస్తుంటే అహ్మదాబాద్ నుంచి టేకాఫ్ అయిన వెంటనే అతిపెద్ద ప్రమాదం జరిగి చనిపోయినటువంటి మంటల్లో కాలి బూడిదైపోయినటువంటి అది ఇంకా కళ్ళ ముందు కనిపిస్తోంది. ఆ బాధ, ఆ ఆవేదన, ఆ ప్రమాదం తలుచుకుంటేనే ఒళ్ళు మొత్తం కూడా షేక్ అయిపోతున్నటువంటి పరిస్థితి. ఆ ప్రమాదం నుంచి బయటపడ్డాడు ఒక వ్యక్తి. ఇంకొక మహిళ 10 నిమిషాలు లేటుగా రావడంలో ఆ విమానం ఎక్కలేదు. దాంతో ఆమె ప్రాణాలు దక్కించుకున్న పరిస్థితుంది. ఈ విధంగా తమ ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు ఈ షాక్ తగిలిన వెంటనే, ఈ ప్రమాదం గురించి తెలిసిన వెంటనే వాళ్ళు వణికిపోయిన పరిస్థితుంది. వెన్నులో వణుకు మొదలైంది. ఆ దేవుడు మమ్మల్ని కాపాడాడని చెప్పి వారు సోషల్ మీడియాలో మాట్లాడిన పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ఒకరోజు అయిందో లేదో మళ్ళీ ఎయిర్ ఇండియా విమానాల ప్రయాణికులకు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. బాంబు బెదిరింపు రావటం, సురక్షితంగా ల్యాండ్ చేసి అధికారులు అక్కడ తనిఖీలు చేస్తున్నారు. ఇంకొక విమానం 3 గంటల సేపు గాల్లోనే ఉండి ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం కారణంగా అక్కడ గగనతలం ఉన్న పళంగా మూసేయడంతో ఇక గత్యంతరం లేక మళ్ళీ ముంబై ఎయిర్పోర్ట్కి వెనక్కి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ప్రయాణికులు ఆ పర్టికులర్గా ఆ సందర్భంలో మనం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ మనం ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యామో ముంబై నుంచి అదే ఎయిర్పోర్ట్కి మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతున్నాం అని చెప్పి సమాచారం వచ్చిన వెంటనే నిజంగా మళ్ళీ ఈ ప్లేన్కి ఏమైంది, ఈ విమానానికి ఏమన్నా సాంకేతిక సమస్య వచ్చిందా, అందుకే మళ్ళీ మళ్ళీ రివర్స్లో మనం వెళ్తున్నామా అని చెప్పి కొంతసేపు వాళ్ళు ఇబ్బంది పడ్డ పరిస్థితుంది, భయంతో వణికిపోయిన పరిస్థితుంది. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ వాళ్ళకి నచ్చ చెప్పారు, క్లియర్గా సమాచారం ఇచ్చారు. ఒకవైపు యుద్ధం అక్కడ జరుగుతుంది కాబట్టి ఆ గగనతలం మీద ప్రయాణించడం అంత మంచిది కాదని చెప్పి మనం వెనక్కి వచ్చేస్తున్నాం, మీరెవరూ ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, మీరెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అంత సుఖవంతమైన ప్రయాణం జరుగుతుంది, ఇబ్బంది పడద్దు అని చెప్పి వారు చెప్పిన తర్వాత ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో నెక్స్ట్ ఏం జరగబోతుంది అన్నది కూడా చాలామందిలో ఒక టెన్షన్ కనిపిస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇలాంటి ఘటనలు జరిగిన నేపథ్యంలో ముఖ్యంగా విమాన ప్రయాణం చేయాలంటే, గాల్లో ప్రయాణం చేయాలంటే భయపడుతున్నటువంటి సిచ్యువేషన్ ఈ తాజా ఇన్సిడెంట్ని బట్టి ప్రతి ఒక్క ప్రయాణికుల్లో కనిపిస్తోంది.